అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ శుభోదయం, మన వాళ్ళందరికీ హాయ్. ఈరోజు నేను ఒక చిన్న టిప్ చెప్పబోతున్నాను. టిప్ అంటే ఇప్పుడు మామూలుగా యోగాకు సంబంధించి ఒక చిన్న ప్రాణాయామాన్ని పరిచయం చేయబోతున్నాను, ఓకేనా? ఫస్ట్ పిల్లలు, పెద్దలు, పండు వయసు కలిగిన వాళ్ళ వరకు చేయొచ్చు. ఇది చాలా అంటే చాలా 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 మంచిది. దీన్ని దీనివల్ల ఇవి ప్రయోజనాలు అని చెప్పను వీలు లేనంతగా ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా మంచిది. ఫస్ట్గా మనం చేయవలసిన పని ఓంకారం పలకడం. ఓంకారం ఎలా వచ్చింది? ఆ, ఊ, మ్ వీటితో ఓంకారం వస్తుంది అన్నమాట. దాన్ని ఎలా పలకాలి? కనీసం పదకొండు సార్లు మెల్లగా ఒక దీర్ఘ శ్వాస తీసుకుని వదిలేసి, అంటే తీసుకున్న దానికంటే వదిలేది రెట్టింపు అయి ఉండాలన్నమాట. వదిలేసి తర్వాత పలకడం అన్నమాట. ఓకే, ఫస్ట్ చూడండి, నడుము మెడ నిటారుగా ఉంచుకోండి, ఇలా అన్నమాట. గొంతులో శబ్దం వచ్చే విధంగా కనుక వదిలితే థైరాయిడ్కి సంబంధించి స్టడీ అయిపోతుంది. ఇక్కడ టాన్సిల్స్ అని ఉంటాయి కదా, అలాంటివి కూడా గొంతుకు సంబంధించి స్వరానికి సంబంధించి మామూలుగా ఎలాంటి సమస్యలు ఉండవు. గొంతు నొప్పి లాంటివి, ఇక్కడ ఇవి అదే టోన్స్ లాగా రావడం, నొప్పిలాగా ఉండడం, ఇన్ఫెక్షన్లు అవడం ఇలాంటివి ఏమీ ఉండవు అన్నమాట. అలా రాపిడ్తో గాలి వదిలితే ఇక్కడ శబ్దం వచ్చే విధంగా, ఓకేనా? అది ఒకసారి పీల్చి వదిలేసాం కదా. ఇప్పుడు ఓంకారాన్ని పలుకుదాం. ఒక దీర్ఘ శ్వాస తీసుకుని ఈ విధంగా అన్నమాట. సరేనా? మళ్ళీ ఇంకొకసారి చెప్తాను చూడండి.
ఇదన్నమాట. ఆ ఊ ఉం, అకార ఉకార మకారాలే ఓంకారం. ఓకేనా? ఇలా ఒక పదకొండు సార్లు. అది అయిపోయిన తర్వాత మీరు మీ శరీరం అనుకూలించలేదనుకోండి, ఫర్ సపోజ్ లావు ఉన్నారు, లేదు ఇంకొక సమస్య, కీళ్ళు సరిగా వంగట్లేదు, సరిగా లేదనుకుందాం, మన శరీరం మనకు అనుకూలించలేదు అనుకుందాం. అలాంటి వాళ్ళు మెల్లగా ఇలాగే కూర్చొని, వాళ్ళు లేచి నిలబడాల్సింది లేదు, వంగాల్సింది లేదు, ఇలా మంచిగా కూర్చొని ఒక దీర్ఘ శ్వాస పీల్చి వదిలేసి ఆ తర్వాత పదకొండు సార్లు అకార ఉకార మకారాలతో కూడిన ఓంకారాన్ని చెప్పేసి ఆ తర్వాత ఏం చేయాలి, ఇలా పెట్టుకుని చక్కగా సాగవచ్చు, చక్కగా కూడా రావు కొంతమందికి. ఇలా ఇలా వేళ్ళని వేళ్ళకి ఎక్సర్సైజులు అన్నమాట. ఇక్కడ కీళ్ళు దగ్గర కొంతమందికి ఆర్థరైటిస్ లాగా వాపులాగా రావడం, నొప్పులు రావడం, రక్త ప్రసరణ సరిగా లేకపోవడం, ఈ సరిగా పిడికిలు పట్టుకోలేకపోవడం, ఇంకా చాలా చాలా సమస్యలు ఉంటాయి కదా, వాటన్నిటికీ ఈ రక్త ప్రసరణ బాగా జరుగుతుంది అన్నమాట. ఇలా ఒక ట్వంటీ టైమ్స్. తర్వాత మణికట్లు ఇలా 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 చిన్నగానే ఇబ్బంది లేదు, ఇలా ట్వంటీ టైమ్స్, ఇలా రివర్స్లో ట్వంటీ టైమ్స్. ఓకేనా? ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత మెల్లగా రెండు చేతులు ఇలా సమానంగా ఉంచుకోండి. గాలి పీలుస్తూ గాలి వదులుతూ ఇలా ఇలా ఒక ట్వంటీ టైమ్స్ చేసుకోండి. అది అయిపోయిన తర్వాత మీకు గనక కాల్షియం ప్రాబ్లం ఉంటే ఇలా తిప్పడం చేయొద్దు, అరిగిపోతాయి అన్నమాట. కాల్షియం లోపం లేకపోతే మెల్లగా, అంటే బాగా అలవాటైన వాళ్ళు బాగా పైకి తీసి ఇలా తీస్తారు, అలా లేకుండా మెల్లగా మీకు వచ్చిన కాడికి మెల్లగా అలా. ఓకే, ఇలా ఒక టెన్ టైమ్స్, మళ్ళీ రివర్స్లో ఒక టెన్ టైమ్స్. ఓకేనా? ఇలా అంటే చిన్న చిన్న ఎక్సర్సైజులు అన్నమాట. తర్వాత మెడకు సంబంధించి మెడకు సంబంధించి ఇప్పుడు రౌండ్ అవి తిప్పనవసరం లేదు. ఇలా భుజం వైపు ఇలా చూడండి, గాలి తీసుకుంటూ గాలి వదులుతూ స్ట్రైట్, గాలి తీసుకుంటూ గాలి వదులుతూ, గాలి తీసుకుంటూ గాలి వదులుతూ, గాలి తీసుకుంటూ గాలి వదులుతూ ఇలా చేయండి ఒక ట్వంటీ టైమ్స్. తర్వాత పైకి కిందకి అనమాట. గాలి తీసుకుంటూ గాలి వదులుతూ స్ట్రైట్గా, గాలి తీసుకుంటూ గాలి వదులుతూ, అలాగే గాలి తీసుకుని గాలి వదులుతూ, గాలి తీసుకుంటూ గాలి వదులుతూ, గాలి తీసుకుంటూ గాలి వదులుతూ. గడ్డం ఇక్కడ తగలాలన్నమాట, గడ్డం. ఇప్పుడు మెడకు సంబంధించి అయిపోయింది అనమాట. ఇంకా కంటి చూపుకు సంబంధించి, కంటికి సంబంధించి ఎక్సర్సైజ్ అనమాట. చూపు మాత్రమే ఇలా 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 తిప్పడం, సైడ్కి పక్కకి పైకి కిందికి ఇలా రౌండ్గా, తర్వాత రివర్స్లో అలా అనమాట. ఓకే, ఆడికి అయిపోయింది కదా. ఇప్పుడు నడుముకు సంబంధించి కాళ్ళకు సంబంధించి నిలబడుకోవాలి కదా. నిలబడుకుండేది మనకొద్దు, తర్వాత చేయగలిగిన వాళ్ళకి చెబుతానమాట. రోజు ఒక్కొక్కటి పరిచయం చేస్తాను, చిన్న చిన్నవి, మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీ ఆరోగ్యం మీ చేతుల్లో, మీరు హ్యాపీగా ఉండొచ్చు, ఆనందంగా ఉండొచ్చు, దానికి నేను గ్యారంటీ. ఓకేనా? నీళ్ళైతే నీటి పర్సెంట్ బాగా తీసుకోండి. ఇప్పుడు కాలు కొంతమందికి కింద పెట్టి తిప్పుకోలేరు కదా, అలాంటి వాళ్ళు ఇలాగే అయినా తిప్పుకోవచ్చు అన్నమాట. నిలబడి కూడా తిప్పుకోవచ్చు, కాళ్ళనే ఓన్లీ కాళ్ళే గిరిగి తిప్పొచ్చు. అలా రాని వాళ్ళు ఇలా కూడా తిప్పుకోవచ్చు. అలా రెండు కాళ్ళు అనమాట. ఇక్కడ ఇక్కడ మీకు ఏదన్నా ఉంటే అది స్టడీ అయిపోతుంది అనమాట గిరిగిలో. అలాగే మోకాలకి, మోకాలకైతే నిలబడి ఖచ్చితంగా చేయాలి, లేదంటే ఇలాగే కూర్చొని ఇలా మోకాళ్ళకి ఇలా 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 అంటే సింపుల్గా, అంటే చేయలేని వాళ్ళకి, విధి లేని వాళ్ళకి, వాళ్ళకి ఎటువంటి పరిస్థితి లేని వాళ్ళకి చెబుతున్నాను అనమాట. చేయగలిగిన వాళ్ళకి రోజు ఒకటి పరిచయం చేస్తాను. ఇలా ఇలా అనుకొని ఇలా మోకాళ్ళు ఇలా ఎక్సర్సైజ్ అనమాట. ఓకేనా? ఇది కూడా అయిపోయిన తర్వాత ఇలా ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఇలా కొట్టండి. ఎందుకంటే లోపలంతా వైబ్రేషన్ జరుగుతుంది. లోపల వైబ్రేషన్ జరిగి లోపల ఉన్న ఆ చెడు నీరు ఏదన్నా చేరి ఉంటే అది వెళ్ళిపోతుంది. ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ పుడుతుంది, లోపల నొప్పులు ఏదన్నా ఉన్నా వెళ్ళిపోతాయి, రక్త ప్రసరణ బాగా శుద్ధి అవుతుంది అనమాట. ఇలా ఇలా అనుకోండి. అంటే లేచి చేయలేని వాళ్ళకి చెప్తున్నాను, పదే పదే చెప్తున్నాను నేను ఆ మాటే. ఓకే, ఇలా చేసుకోండి. ఓకేనా? చాలా సింపుల్ కదా. మరి ప్రాణాయామం అంటారా, అనులోమ విలోమ లేదు నాడీ శోధిని అని అంటారు.
దీన్ని నాడీ శోధన అంటే మనలో ఉన్న నాడులన్నీ కూడా శుద్ధి అయిపోతాయి అన్నమాట. ఆరు నెలలు చేయాలి. ఆరు నెలలు చేస్తే లోపల ఉన్న టాక్సిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. అంటే బయట శరీరానికి మనం స్నానం చేసి శుభ్రపరుచుకుంటే ఎంత శుభ్రం అవుతుందో, అలాగే ప్రాణాయామం నాడీ శోధన చేస్తే లోపల ఉన్న డస్ట్ అంతా కూడా వెళ్ళిపోయి చాలా ప్యూర్గా అవుతుంది అన్నమాట బాడీ. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైనది, మనకు డిప్రెషన్ల నుంచి, మానసిక ఒత్తిళ్ల నుంచి, ఇంకా రకరకాల గజిబిజిల నుంచి మైండ్ని ప్రశాంతంగా ఉంచుతుంది అన్నమాట. మైండ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రాణాయామాన్ని చేద్దాము. ఓకే, ఇప్పుడు ఇది చిన్న ముద్ర ఇలా పెట్టుకుని, ఇలా పెట్టుకున్నప్పుడు ఈ హార్ట్ బీట్ ఇక్కడ కొడుతుంది అనమాట. అది కరెక్ట్గా కొట్టినప్పుడు అది కరెక్ట్ అయిన ముద్ర అని అర్థం. ఇలా పెట్టుకుని ఈ మూడేళ్ళు ముడిచేసి చిటికిన వేలు బొటన వేలు ఓపెన్లో ఉండాలన్నమాట. ఇలా ముడిచేసి ఫస్ట్ ఉన్న గాలిని ఎడమ ముక్కు నుంచి వదిలేసేయాలి. ఉన్న గాలిని ఎడమ ముక్కు నుంచి వదిలేసి మళ్ళీ అదే ముక్కులో పీల్చాలన్నమాట. ఇప్పుడు ఎడమ ముక్కుని బంధించి కుడి ముక్కులో వదలాలి. పీల్చే గాలి కంటే వదిలే గాలి రెట్టింపై ఉండాలి. వదిలిన ముక్కులోనే మళ్ళీ పీల్చాలి, కానీ పీల్చిన ముక్కులు వదలకూడదన్నమాట. ఓకే, మళ్ళీ పీలుద్దాం. ఇలా ఇలా ఒక థర్టీ రౌండ్ రౌండ్స్ చేయండి. ఓకేనా? మీరు ఆపేసేటప్పుడు ఎడమ ముక్కులో నుంచి వదిలి ఆపేసేయాలి. ఓకేనా? లాస్ట్లో మనం ఆపేసేటప్పుడు ఎడమ ముక్కులో నుంచి వదిలి ఆపేయాలి. అసలు ఎంత రిలీఫ్గా ఎంత బాగుంటుందో ఒక్కసారి ట్రై చేయండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే. అసలు బద్ధకం వదిలిపోతుంది, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటారు. చాలా అంటే చాలా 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 రోజు రోజుకి ఇంప్రూవ్మెంట్ మీరే చెబుతారు. ఈ చిన్న పనిని ఈరోజు మీకు పరిచయం చేశాను, దీన్ని తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే పెద్దవాళ్ళకి అతి ముఖ్యమైన సమస్య ఏంటంటే మలబద్ధకం. ఈ మలబద్ధకానికి ఏం చేస్తారంటే ఇప్పుడు నీటిని లేవంగానే రెండు లీటర్లు తాగేసేయాలి, మూడు లీటర్లు తాగేసేయాలి, లీటర్ తాగేసేయాలి అని అంటూ ఉంటారు. లేదండి, ఇప్పుడు ఒక బట్ట ఉంది, సరేనా? ఈ బట్టని నీటిలో ఒకేసారి ముంచేస్తే అన్నీ లాగేసుకుని వేస్ట్ అంతా మిగతాటివన్నీ వదిలేస్తుంది అనమాట. అది ఆరనిచ్చి ఆరనిచ్చి తీస్తే అవన్నీ పీల్చుకుంటుంది అనమాట. మన శరీరం కూడా అలాగే తీసుకున్నప్పుడు ఒక గ్లాస్ తీసుకోండి. ఆ గ్లాస్ కూడా మెల్లగా మీరు ఎంత మెల్లగా తాగుతారంటే టీ ఎంత మెల్లగా తాగుతారో అంత మెల్లగా నీటిని తాగండి. అప్పుడే మన శరీరం ఆ నీటిని తీసుకుంటుంది బాగా. వెళ్ళేటప్పుడే అది తీసేసుకుంటుంది అనమాట. ఇక్కడ నుంచి కిందికి వెళ్ళేలోపు ఆ నీటి పర్సెంట్ మన శరీరానికి బాగా అందుతుంది. దీనివల్ల సెవెంటీ పర్సెంట్ ఆరోగ్య సమస్యలు క్లియర్ అయినట్టే లెక్క. ఓకేనా? నీటిని అప్పుడప్పుడు ఒక అరగంటకి గంటకి ఒక గ్లాస్ చొప్పున తీసుకోండి. అరగంటకి తీసుకోండి, బాగుంటుంది. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే చెప్పాను కదా నేను, పెద్దవాళ్ళకి మలబద్ధకం పెద్ద సమస్య అని. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా మలబద్ధకానికి సంబంధించి నేను చాలా అంటే చాలా సింపుల్గా చెప్తున్నాను. ఇది చూడండి, త్రిఫల సూర్ణం. త్రిఫల సూర్ణం అంటే ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ మూడు కలిపి సమపాళ్ళలో తీసుకున్న సూర్ణం అన్నమాట. ఇదిగోండి, ఈ సూర్ణాన్ని ఒక స్పూను వేడి నీటిలో కలుపుకొని నైట్ పడుకునేటప్పుడు తాగేసి పడుకుంటే మోషన్ ఫ్రీగా అయిపోతుంది. అసలు ఆ మోషన్ ఫ్రీగా పోతే మీకు ఇంకా ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవని అర్థం. సరేనా? ఆ మోషను పాసు పర్ఫెక్ట్గా వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. అవి మన శరీరం నుంచి ఎలిమినేట్ అయిపోతూ ఉంటే మన శరీరంలో ఉన్న టాక్సిన్స్ అన్నీ బయటకు వెళ్ళిపోతాయి, ఆరోగ్య సమస్యలన్నీ దూరం అయిపోతాయి, పూర్తి ఆరోగ్యంగా ఉంటారన్నమాట. దీనికి కూడా మీకు సరిగా మోషన్ ఫ్రీగా రాలేదు అనుకుందాం, కానీ ninety percent ninety nine percent వస్తుంది. కానీ ఒకవేళ దానికి కూడా ఫ్రీ కాలేదు అనుకున్నప్పుడు ఇది నేల తంగేడు, నేల తంగేడు సూర్ణం. ఓకేనా? ఇది కూడా అంతే, వేడి నీళ్ళలో వేసుకొని కలుపుకొని కొంచెం తీసుకోవడం. మరీ ఎక్కువ తీసుకోవద్దండి, ఎక్కువ తీసుకున్నారనుకోండి విపరీతంగా మోషన్స్ అయిపోతాయి. ఓకేనా? లేదు ఇది రోజు తీసుకోండి, ప్రతిరోజు. ఇది వెయ్యి జబ్బులు పడుతుంది అనమాట. మీకు తెలియదే ఉంది, ఉసిరికాయలో చాలా మంచి గుణాలు ఉంటాయి, పుష్కలంగా సి విటమిన్ ఉంటుంది. ఇప్పుడు కరక్కాయలో అన్ని రకాల ఇది ఉంటాయి అన్నమాట.
విటమిన్స్, మినరల్స్ అది దాంట్లో ఇన్ని ఉన్నాయి ఇన్ని లేవు అని చెప్పడానికి వీలు పడదు. కానీ ఎక్కువ లెంత్ అయిపోతుందని నేను తక్కువలో చెబుతున్నాను. తానికాయ తానికాయ కరక్కాయ, ఉసిరికాయ వాటిల్లో ఎటువంటి గుణాలు ఉండేది మీకు అందరికీ తెలుసు, చాలా ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఇప్పుడు ఇవి ఒక్క మోషన్కే కాదు, శరీరంలో ఉన్న ప్రతి దానికి, కంటి చూపు కావచ్చు, ఒళ్ళు నొప్పులు కావచ్చు, ఒంటిలోని నీరు తీసేయడానికి కావచ్చు, మనకి అందాల్సిన పోషకాలు అందడానికి కావచ్చు, ఇది తీసుకోవడం వల్ల అన్ని విధాల మంచి ఉందన్నమాట. కాబట్టి ఇది ప్రతిరోజు తీసుకోండి. పిల్లలు తీసుకున్నా పెద్దలు తీసుకున్నా ఈ వయసు ఇది అని ఏం లేదు. ఒక చిన్న టీ స్పూన్ తీసుకొని వేడి నీళ్ళలో కలుపుకొని తినేసే తాగేసేయడమే పడుకున్నప్పుడు. ఇది ప్రతిరోజు తీసుకోండి. దానికి కూడా నార్మల్గా ఫ్రీగా లేదంటే అప్పుడప్పుడు నేను మొత్తం శరీరాన్ని నేను పొట్టని క్లియర్ చేసుకోవాలి, పొట్టంతా డస్ట్ పట్టిపోయింది, డస్ట్బిన్ చేసేసాను పొట్టని, నేను వారానికి ఒకసారి దాన్ని శుభ్రం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు వారానికి ఒకసారి ఈ నేల తంగేడు చూర్ణాన్ని వేడి నీళ్ళలో కలుపుకొని తాగండి. ఆ రోజంతా మోషన్ అవుతుంది బాగా, ఓకేనా? మోషన్ ఫ్రీగా మొత్తం కడుపులో ఉన్నదంతా కొట్టేస్తుంది. మీకు నీటి పర్సెంట్ ఉన్నా కూడా ఒంటిలో అది తీసేయబడుతుంది, వాతాన్ని తగ్గిస్తుంది. ఇది ఎంత మంచిదంటే అంత మంచిది, క్లియర్ అవుతుంది. కానీ ఎక్కువ తీసుకుంటే మాత్రం చాలా కష్టపడతారు, నేను ముందే చెప్తున్నాను. చాలా తక్కువ మోతాదులో తీసుకోవాలి. ఫస్ట్ చాలా తక్కువ మోతాదు తీసుకోండి, మీకు తెలిసిపోతుంది మీ బాడీకి మీరు ఎంత తీసుకోగలరు అనేది. ఒక టీ స్పూన్ కాకుండా హాఫ్ టీ స్పూన్, సరేనా? లేదంటే ఒక రెండు మూడు చిటికెలు ఇలా రెండేళ్లతో పట్టుకొని ఒక మూడు వేసుకొని తీసుకోండి. ఒక రెండు మూడు సార్లు మోషన్ అవుతుంది. ఒక స్పూన్ వేసుకున్నారంటే ఒక పది సార్లు మోషన్ అవుతుంది. మీకు ఎన్నిసార్లు మోషన్ కావాలంటే అంత క్వాంటిటీని పెంచుకోండి. కానీ క్వాంటిటీ దయచేసి ఎక్కువ తీసుకోవద్దు, మోషన్ ఎక్కువ అవుతుంది, ఓకేనా? ఈ రోజుకి ఇది చాలు, ఇది పరిచయం చేశాను అనమాట. రోజు ఒక్కొక్కటి మీకు పరిచయం చేపిస్తాను. చిన్న చిన్న చిట్కాలతో, చిన్న చిన్న ఎక్సర్సైజులతో, చిన్న చిన్న ప్రాణాయామాలతో మన ఆరోగ్యాన్ని మన చేతుల్లో ఎలా మెడిసిన్ లేకుండా, ఎలాంటి ఒత్తిళ్ళు లేకుండా, ఎలాంటి కష్టం లేకుండా మెల్లమెల్లగా ఎలా మన ఆరోగ్యాన్ని మనం సరి చేసుకోవాలి అనేది నేను మీకు చెబుతాను, ఓకేనా? ఈ రోజుకి సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. Okay, thank you.